హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం టీ అండి. బెల్లం టీ చాలామందికి ఇరిగిపోతుంది అంటారు కదా, ఇరిగిపోకుండా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. పాలు పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత పాలు కాస్త మరుగుతూ ఉన్న సమయంలో టీ పొడి వేసుకోవాలి. టీ పొడి వేసిన తర్వాతకి కాస్త చిన్నవిగా బెల్లం ముక్కలు రెడీ చేసుకొని ఆ బెల్లం ముక్కలు కూడా పాలల్లో వేసేయాలండి. పాలల్లో వేసిన తర్వాత పాలు బాగా మరుగుతూ ఉండాలి. టీ పొడి పాలు బాగా మరుగుతూ ఉండాలి. మరుగుతున్న సమయంలో అల్లం ఇలాచి దంపుకొని రెడీ చేసుకున్నామనుకోండి, ఈ లోపల అది మరిగే టైంలో ఈ అల్లం ఇలాచి వేసేయాలండి. బెల్లం టీ ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. షుగర్ ఉన్న వాళ్ళు తాగితే ఇంకా మంచిదండి, చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. కాస్త అల్లం ముక్క వేసిన తర్వాత టీ బాగా మరగాలండి. బెల్లం టీ బాగా మరుగుతేనే టేస్ట్ అండి. అది బయట కాఫీ షాప్లో ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుందండి. నేను చెప్పిన విధంగా ఫాలో అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఈ టీ తాగండి, చాలా చక్కగా ఉంటుంది.